శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ మహాసరస్వతి నమః, శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతి స్వామి వారికి ప్రణమిల్లుతూ ముందుగా gurupadukalu ప్రేక్షకులందరికీ స్వాగతం అండి. ఈరోజు గణపతే స్వయంగా వచ్చి ఒక భక్తుడికి కట్లు విప్పారు అనేటువంటి శీర్షికలో మనం ఒక భక్తుని యొక్క కథను తెలుసుకుందాం. రెండవది గుంజిళ్ళకి గణపతికి సంబంధం ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. గుంజిళ్ళు తీయడం వల్ల మనకి గణపతి తొందరగా ఎందుకు అనుగ్రహిస్తారు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. పాలి అనేటువంటి గ్రామంలో కళ్యాణ్, ఇందుమతి అనేటువంటి దంపతులు ఉండేవారు. ఈ కళ్యాణ్ వ్యాపారం చేస్తూ ఉండేవారు. వీరికి వివాహమైన చాలా కాలం వరకు వీరికి సంతానము కలగకపోవడం వల్ల వీరు అనేక మంది దేవతల్ని మొక్కుతూ వారు అనేక ఆలయాలను సందర్శిస్తారు. తద్వారా వారికి ఒక శుభ సమయంలో ఒక మగపిల్లాడు పుడతారు. ఆ మగపిల్లాడికి వారు భల్లాలుడు అని పేరు పెడతారు. ఈ భల్లాలుడు చక్కని సంస్కారం కలవాడు, తల్లిదండ్రుల పట్ల పట్ల గౌరవం, వినయ విధేయతలు కలిగినటువంటి వాడు, గణపతి పట్ల భక్తి ప్రపత్తులతో ఉండేవాడు. ఒకప్పుడు ఆటలాడుకుంటూ ఊరి పొలిమేరలో ఉన్నటువంటి భల్లాలుడికి ఒక రాయి, పెద్ద రాయి కనబడుతుంది. ఆ రాతిని చూడగానే ఆయన గణపతిగా పూజించాలి అనేటువంటి కోరిక కలుగుతుంది. ఈ భల్లాలుడి యొక్క కోరికను అనుసరించి లేదా తన స్నేహితులందరూ కూడా ఆయనకి సహకరిస్తారు. వారు ఒక వెదురు పందిరి నిర్మాణం చేస్తారు. దాని మీద ఆకులతో పూర్తిగా కప్పి చక్కగా నీడపడేలాగా ఆ నీ ఆ పందిరి కింద తాము ఎంచుకున్నటువంటి ప్రతిమని గణపతిగా భావించి అడవిలో ఉన్నటువంటి పువ్వులు పళ్ళు తీసుకువచ్చి వారు గణపతిని పూజిస్తూ రాత్రి పగలు మర్చిపోయి గణపతి యొక్క భక్తిలో మునిగిపోతారు. ఇదిలా ఉండగా ఊళ్ళో ఉన్నటువంటి ఆ పిల్లల తల్లిదండ్రులు కళ్యాణ్ వద్దకు వచ్చి భల్లాలుని నిందిస్తూ, మీ పిల్లాడి వల్ల తమ పిల్లలు నిద్రాహారాలు మర్చిపోయారని, ఇంటికి రావడం మర్చిపోయారని, నీ పిల్లాడికి నువ్వు బుద్ధి చెప్పకపోతే తామే స్వయంగా బుద్ధి చెబుతామని నిందించి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇది అవమానంగా భావించినటువంటి కళ్యాణ్ కర్ర పట్టుకుని కొడుకును వెతుకుతూ కోపంగా ఊగిపోతూ ఊరి పొలిమేరలకు చేరుకుంటాడు. అక్కడ ఒక పందిరి కింద గణపతి పూజ చేస్తూ పిల్లలతో భల్లాలుడు కనిపిస్తాడు. కళ్యాణ్ చేతిలో కర్రని చూసినటువంటి పిల్లలందరూ కూడా పారిపోతారు. ఒక భల్లాలుడు మాత్రం గణపతి ధ్యానంలో మునిగిపోతాడు. అక్కడికి వచ్చి పూజా ద్రవ్యాలని నాశనం చేసి తాను పూజిస్తున్నటువంటి ఆ ప్రతిమని ముక్కలు చేస్తాడు. భల్లాలుని సైతం చెట్టు కట్టేసి రక్తం వచ్చేలాగా కొడతాడు. ఇప్పుడు నిన్ను ఎవరొచ్చి కాపాడతారో చూస్తారని చెప్పి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. నిద్రాహారాలు లేకపోవడం చేత తండ్రి కొట్టినటువంటి దెబ్బలకి స్పృహ కోల్పోతాడు భల్లాలుడు. స్పృహ కోల్పోయే వరకు కూడా తన ఒంటి మీద తగిలినటువంటి దెబ్బల కన్నా గణపతిని నిందించి తన తండ్రి నిందించాడు అనేటువంటి మాటలు ఎంతో బాధిస్తాయి భల్లాలుడిని. స్పృహ వచ్చిన తర్వాత తన తండ్రిని శపిస్తాడు. గుడ్డివాడు, చెవిటివాడు, మూగవాడు, అదేవిధంగా గూనివాడుగా తన తండ్రి మారాలని శపిస్తాడు. గణపతికి అనుగ్రహం ఉన్నట్లయితే తండ్రికి ఇచ్చినటువంటి శాపం సత్యమవ్వాలని గణపతిని ప్రార్థిస్తాడు. అదేవిధంగా తనని విడిపించమని గణపతిని వేడుకుంటాడు. ఇంతలో అక్కడికి ఒక సన్యాసి వస్తారు. ఆ సన్యాసి చూపు భల్లాలుడి మీద పడగానే భల్లాలుడి ఒంటి మీద ఉన్నటువంటి గాయాలన్నీ నయమవుతాయి. భల్లాలుడు పూర్తి ఆరోగ్యవంతుడవుతాడు. ఆ సన్యాసి రూపంలో ఉన్నటువంటి గణపతిని భల్లాలుడు గుర్తుపట్టి పడతాడు. ఆయన పాదాల మీద పడి కన్నీటితోటి ఆయన పాదాలు తడుపుతాడు. ఆలింగనం చేసుకుంటాడు గణపతి. ఏం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు భల్లాలుడు ఇక్కడ వెలిసి భక్తుల్ని అనుగ్రహించమని కోరతాడు భల్లాలుడు. దానికి గణపతి ఇక్కడ నీ పేరుతోనే నేను వెలిసి ఉంటానని, నన్ను అందరూ భల్లాలేశ్వర్ అని పిలుస్తారని లేదా బల్లాల గణపతి అంటారని చెబుతారు. ఆ వెలిసినటువంటి గణపతి మనకి మహారాష్ట్రలోని పాలి అనేటువంటి గ్రామంలో ఉంది. ఈ ఆలయంలో రెండు గణపతి విగ్రహాలు ఉంటాయి. ఒకటి స్వయంభూ అయినటువంటి భల్లాలేశ్వర్, రెండవది కళ్యాణ్ ధ్వంసం చేసినటువంటి గణపతి ప్రతిమను ఢుండి గణపతి అని పిలుస్తారు. ఇప్పుడు మనం గుంజిళ్ళకి గణపతికి గల సంబంధాన్ని మనం తెలుసుకుందాం. ఒకప్పుడు మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రాన్ని గణపతి మింగేస్తారు. దానితోటి మహావిష్ణువు తిరిగి పొందే ప్రయత్నంగా ఆయన గణపతి ముందు గుంజిళ్ళు తీస్తారు. మహావిష్ణువు చేసినటువంటి విచిత్రమైన చేష్టకి పొలమారేలాగా, పొట్ట చెక్కలయ్యేలాగా గణపతి నవ్వుతారు. దానితోటి తన పొట్టలో ఉన్నటువంటి ఆ సుదర్శన చక్రం బయటపడుతుంది. నాటి నుంచి కూడా గణపతి ముందు గుంజిళ్ళు అనేవి తీస్తూ ఉంటారు. ఈ గుంజిళ్ళు తీయడం వల్ల వారి జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలు లేదా విఘ్నాలు గణపతి తొందరగా తొలగిస్తూ ఉంటారు. అంతేకాదు, గుంజీలు తీయడం వల్ల మెదడు మెదడు అనేది చురుగ్గా పనిచేస్తుంది. స్వస్తి.